సో ఇది పార్ట్ 2 మాట. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ డ్రోన్ వ్యూ అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ డ్రోన్లో చూడడం వేరు, నడిచి వెళ్తాం చూడడం వేరు. నడుస్తా వెళ్తా ఉంటే మనకి ఏం అనిపించదు అనమాట. సో డ్రోన్లో కొన్ని విన్యాసాలు చేసి ఏదో విధంగా ఒక మంచి ఫుటేజ్ అయితే తీయగలిగాను. సో ఇది మాట మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇందులో ఇప్పుడు మీకు చూపించిన ఈ రూట్లన్నీ నేను నడుస్తాను. ఇప్పుడు నడిచి చెక్ చేద్దాం ఎలా ఉంటాయో ఏంటో. ఇక్కడ అన్నీ ఇదివరకు ప్రాచీన కాలంలో ఏమేమి అమ్ముతారో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సులే కావచ్చు, వాళ్ళు వాడుకునేవే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదిగోండి అంత అలాగా సూపర్గా కనిపించింది. మనం రోడ్డు మీదకి రాగానే అలా కనిపిస్తుంది అన్నమాట. బిల్డింగులు గిల్డింగులు తప్ప ఏం కనిపించవు. మనం ఇంకా లోపలికి వెళ్తే ఇంకా కొంచెం ట్రెడిషనల్గా కనిపిస్తుంది అంతే, దాని మించి ఉండదండి. కాకపోతే మాత్రం వ్యూ అయితే పైనుంచి చూస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఇదిగోండి మీకు ఇందాకనే చూపించాను కదా ఇల్లులు పైనుంచి, అవి ఇది మాట కింద నుంచి ఇది ఇల్లులు మీరే చూడండి. సో నేను అందుగురించి మీకు ఆ డ్రోన్ వ్యూ చూపించాను. ఈ కింద నుంచి ఏం కనిపించవు అన్నమాట. మొత్తం అన్నీ మనకి మామూలుగా ఉంటుంది. అంటే ఇదివరకు ఆ కాలంలో ఏమేమి తినేవారు, ఆ కాలంలో ఏమేమి ఉండేవి, ఆ టైప్లోనే ఉంటాయన్నమాట. చాలామంది ఇదిగోండి వాళ్ళ దువ్వెనలు ఇలా చేసేవారు అన్నమాట. ఆ దువ్వెనలు ఏంటంటే బోను ఎద్దు కొమ్ములతో చేసేవారు. ఇదే జపనీస్ డాల్, China డాల్ అంటారు వీళ్ళు. ఇదిగోండి ఇది వచ్చి China అన్నమాట. అన్నిటిలో ఒక్కొక్క లేయర్ని కాల్చి చేస్తారంట.
The tea is really looking on.
అన్నిటి ఒక్కొక్క రేంజ్లో ఉంటాయన్నమాట. ప్రైజులు అయితే మాత్రం పేలతా, నిజంగా చెప్పాలంటే ప్రైజులు మాత్రం రేంజ్లో ఉంటాయండి. ఇదిగోండి అవి ముద్రలో ఏవేమిటో చిన్న చిన్న ప్లేట్లు, అది దేనికి వాడతారో కూడా నాకు కొన్ని తెలియదు. ఇదిగోండి కొన్ని టీ కప్పులు, ఇంకా అదేదో పక్కన ఏదో ఉంది అది కూడా టీ కప్పులే అంట. ఇలా ఉంటాయన్నమాట. అంటే చాలామంది ఏంటంటే ఓల్డ్గా ఉన్న వాళ్ళు, ఓల్డ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, అదే 50-60s ఉంటా అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతారంట.
If we are making sound that whistle.
ఇదే బోర్ అండి, ఇందులో water వేసి ఊదితే సేమ్ పిచ్చుకలు శబ్దం చేసినట్టు చేస్తుంది. ఇండియాలో కూడా చూసానండి ఒకసారి ఎప్పుడో నేను. సో అదేంటి అది మాట.
Wow.
సో అలాగా వీళ్ళు ఏం చేస్తారంటే ఇదివరకు వాళ్ళు ఏమేమి వాడేవారు అంటే రాజుల టైంలో వాడేవాళ్ళు అన్నమాట.
This much.
ఎందుకంటే కొంతమందికి యాక్సెస్ లేదన్నమాట. ఆ టైంలో కొంతమంది మాత్రమే పింగాణి ప్లేట్లలో తినడానికి అలౌడ్, మిగతా చాలామంది అలౌడ్ కాదు, తినకూడదు, అది రూల్ అది. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ రూల్ని తీసి తిందామని చెప్పేసి వీళ్ళు చేస్తున్నారు. ఒక్కొక్కటి చూసారు రేంజ్ ఎంత ఉందో, ప్రైస్ 15,000 అంట ఆ ప్లేట్, 15,000 యాన్లు అంట. అంటే మన ఖరీదు ప్రకారం ఎంతండి, ఒక 1,50,000, 1,68,000 ఒక్కటే. ఇది ఒకటి చీప్ కనిపించింది అండి రోయ్, 66. అదే ఏంటది పాము, ఓ అవి వీళ్ళు చెప్తారు కానీ 12 యానిమల్స్ అవి మాట. కింద పంది, పైన ర్యాబిట్, ఓ డ్రాగను, ఇంకేవేమో ఉన్నాయి, ఏనుగు, ఇంకా అది మాట. వాళ్ళు వాడే అదే వాళ్ళు చెప్తారు కొంచెం జోడియాక్స్ ఉంటుంది సైన్స్, ఆ జోడియాక్ సైన్స్ మాట. సో వీళ్ళు ఇగోండి ఇవి టీ కప్స్ కానీ చెప్తున్నానండి, ఇక్కడ మాత్రం రేంజ్లో ఉందండి రేట్లు అయితే మాత్రం.
Yeah.
ఇంకా ఇది చూడండి, ఈ పక్కన ఇచ్చి ఇవన్నీ మాస్కులు. ఈ మాస్కులు ఏంటంటే మనకి ఇదివరకు బయట పల్లెటూరులో ఉండే వరకు బాగా తెలుస్తుంది. కొన్ని శక్తి వేషాలని అవేవో చాలామంది వేషాలు వేస్తూ ఉంటారు అన్నమాట. అవి అలాగే వీళ్ళు కూడా ఆ టైంలో వేషాలు వేసి తిరిగేవారు అన్నమాట రోడ్ల మీద. అదేంటంటే వీళ్ళు వాళ్ళ వార్ టైంలో కూడా ఈ వేషాలు వేసే అది ఆ మెసేజ్లు ఒకరి నుంచి ఇంకొకరికి ఇచ్చేవారంట. నేను నిన్న డ్రైవ్ చేశాను చూడండి బోట్, నేను కాదులేండి, అదే బోట్లో ఉన్నాను కదండి, ఆ బోట్లు మాట అలాగా చూసారా. ఇంకా ఇవి ఇంతే, ఇంకా మొత్తం అన్ని ట్రెడిషనల్ అన్నమాట. ఎక్కడ చూసినా ట్రెడిషనల్ ట్రెడిషనల్ ట్రెడిషనల్. ఒక విధంగా చెప్పాలంటే ఒక విషయంలో మాత్రం వీళ్ళు మెచ్చుకోవచ్చండి. నిజంగా వాళ్ళ ట్రెడిషన్ని పోకుండా అలాగే మెయింటైన్ చేస్తాం చూడండి. ఒక విధంగా ఇదిగోండి ఈ పందిగాడు చూసాడా, వీడు వచ్చేసి ఇక్కడ ఒక హోలీ ఫిగర్ అన్నమాట. ఆ పంది ఒక ఒక ఏంటంటే ఒక క్రూయల్ పర్సన్ అన్నమాట.
Yeah, perfect. Come.
ఆ మనుషుల్ని చంపేసి పందుల్ని చంపేసి మనుషులు ఎలా తినేస్తారో, మనుషుల్ని చంపేసి పందులు కూడా తినేస్తాయి అన్నమాట.
No.
అలాగే దాన్ని చేశారన్నమాట. అది ఆ పంది రాజా గారి స్పెషల్. అబ్బో ఈడెవరో అద్దాలు కూడా పెట్టుకుంది ఈవిడెవరో. కానీ నైట్ వ్యూ అయితే మాత్రం భలే ఉందండి. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఇది వచ్చేసంటే మనకి ఆ జీళ్ళు అవి ఇవి చేస్తారు చూడండి, ఆ టైపులోని ఇది కూడా అన్నమాట. కానీ భలే ఉందండి నిజంగా చూడడానికి మాత్రం. ఒక్కొక్కరు తీసుకు తినొచ్చండి, 5 యాన్లు ఒక్కొక్కటి. భలే ఉందో నిజంగా తినొస్తే మాత్రం హైలైట్ అసలు. అది అయిన తర్వాత ఇందాక మీకు బ్రిడ్జ్ చూపించాను చూడండి, ఆ బ్రిడ్జ్ క్రాస్ అవుతున్నమాట. ఈ బ్రిడ్జ్ క్రాస్ అవుతుంది, అది వీళ్ళ కోతులే అసలు. మీకు ఒక బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ China లో అమ్మాయిలు ఎంత ఎదిగినా వాళ్ళు నిజంగా చిన్నపిల్లలానే ప్రవర్తిస్తారండి. ఇది వీళ్ళ జీన్లో ఉందో ఏంటో తెలియదు కానీ నిజంగా అలాగే ప్రవర్తిస్తారు. ఇప్పుడు వ్యూ అయితే మాత్రం మస్తు ఉందండి. సరదాగా మీరు వచ్చి ఇలా తిరగొచ్చు. ఎందుకంటే నైట్ అది చూసి ఇప్పుడు ఇది చూస్తుంటే భలే ఉంది. కానీ మీరు అనుకోవచ్చు ఇది క్రితంసారి ఎప్పుడో వీడియోలు ఇలాంటివి కనిపించాయి కదా అని. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి, ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయి కొన్ని విషయాల్లో అయితే. కానీ కొన్ని అయితే మాత్రం తేడాగా ఉంటాయి.
Damn.
ఇది చూసారా, తను వచ్చేసి మన గేమ్ ఆడాలన్నమాట.
It's
తనతో గేమ్ ఆడితే గేమ్ గెలిస్తే మనకి ఏయో ఆఫర్లు ఇస్తారు. వీళ్ళు చూసారా పక్క నుంచి ఏదో వీళ్ళ అదే మనకి నాటకాలు జరుగుతాయి చూడండి, అలాగే వీళ్ళు కూడా అన్నమాట. ఇవన్నీ నాటకాలు, నాటకాల్లో ఎలా చూస్తారో అది ఇది వీళ్ళు చూస్తమాట. కానీ ఇదివరకు ఎప్పుడో చిన్నప్పుడు పద్యాలు చదువుతా చూడండి అలా మాట. ఇంకా ఇతనైతే వచ్చేసి సినిమా మాట, సినిమా చూపిస్తా మామా అది మాట. ఇదివరకు వింటేజ్లో మూవీలు ఎలాగ ఉండే, లోపల ఫిలిమ్స్గా ఉండవండి, ఫోటోని స్పీడ్గా తిప్పుతారు, అదేదో మూవీ లాగా వెళ్తుంది అన్నమాట. ఇదివరకు అదే దాని మీద డిపెండ్ అయి ఉండేవారు. అదివరకు ఏంటంటే మూవీ వచ్చిందండో మూవీ వచ్చిందండో అని చెప్పి సరిస్తే అందరూ వెళ్ళేవారు అన్నమాట. ఇదివరకు ఏంటంటే కుక్కల చేత కొన్ని విన్యాసాలు చేయించేవారు, డ్రాగన్ లాగా చేసి కుక్కల్ని విన్యాసాలుగా వాడేవారు అన్నమాట. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కదండి, రోబోట్ కుక్కలు ఇదిగోండి, అవి కుక్కల్లానే చేశారు రోబోట్లని, China స్పెషల్ రోబోట్స్ అన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఆ రోబోట్ మనం కొనుక్కోవచ్చండి, కానీ ధర ఎంతో నాకు తెలియదు. ఎందుకంటే మనం కొనుక్కోవాలంటే మనం అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత వాడికి రేట్లు చెప్తాడు. అందులో ఉన్న ఏంటది స్పెషల్స్ ఏముంటాయి కదండి, ఏవో ఇది అది కొరకడమో కూర్చోవడమో ఏదో చేయడం ఉంటాయి కదండి. ఆ ఒక్కొక్క స్పెషాలిటీకి కొన్ని కొన్ని మనీ యాడ్ చేసుకుని ఉంటుందన్నమాట. కానీ పెర్ఫార్మెన్స్ అయితే మాత్రం చింపేసిందండి నిజంగా. నిజంగా ఏదో కుక్క చేసినట్టు చేసింది నిజంగా. స్టార్టింగ్లో అయితే ఇది ఏంటో అర్థం కాలేదు, ఆ తర్వాత అర్థమైంది మొత్తం అన్ని రోబోట్స్ అని చెప్పేసి. మనం రమ్మంటే వస్తుంది, వెళ్ళమంటే వెళ్తుంది, దొల్లుతుంది, డ్యాన్స్ వేస్తుంది, మస్తు ఎంటర్టైన్మెంట్ అయితే మాత్రం ఇస్తున్నాయండి ఈ కుక్కలు. చూసారా, మన ఇండియాలో కూడా ఉన్నాయి కదండి రోబోలు కుక్కలు. మన ఇండియా వాటిలో మనం కొనుక్కోవచ్చా లేదా కొనుక్కోకూడదా ఒకసారి అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే ఈ కుక్కలు మాత్రం కొనుక్కోవచ్చండి, ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు మనం మామూలు కుక్కను కొనుక్కోవడంలో దానికన్నా ఎక్కువ మజా ఉండదు, ఎందుకంటే దానికి కొంచెం ప్రాణం ఉంటుంది. ఇదనుకోండి ఏదో చేసేస్తుంది, కానీ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కదండి, మరి ఏమో చేస్తారు ఏంటో మనకు తెలియదు. ఇంకా చుట్టుపక్కల చూడండి ఒక్కసారి ఆ వ్యూ చూడండి. మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ఒక ఆల్మోస్ట్ 11-12 అయింది. లాస్ట్ పెర్ఫార్మెన్స్ మాట. వాళ్ళు ఏదో బుడగలు పట్టుకుని అటు ఇటు పరిగెడుతున్నారు. అంటే ఇదివరకు ఏంటంటే అలాగే ఓ చిన్న చిన్న లైట్లు పెట్టుకుని నైట్ టైం పరిగెత్తేవారు అనమాట. ఆ సీన్ చూడడానికి వందలాది మంది వచ్చి కూర్చునే వాళ్ళు అంట అక్కడ. అసలు వింటాక నాకే నమ్మకం ఉన్నట్లు అంత అలాంటిది. ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు అప్పుడు పాములు చేసి అవి ఇయో కొన్ని చేస్తారు కదా భయంకరమైన విన్యాసాలు, అది ఆ ఐరన్ పిల్లర్ను వంచేయడం ఇలాంటివి. ఇది ఐరన్ ఊస మాట. అన్న అప్పుడు ఐరన్ ఊసని మెడతో వంచేస్తాడనమాట. అమ్మో వంచడం కానీ చూడండి ఎలా వంచుతున్నాడు చూడండి. అదేదో రోడ్డు అదే ఆ వైర్ని తిప్పినట్టు తిప్పుతున్నాడు ఆ ఊసని. అది నిజంగా ఊసే అండి బాబు, మా చేత పట్టుకోమన్నాడు. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయినప్పుడు నెక్స్ట్ టైం వీడియో తీస్తాను. అది నిజంగా ఊసే అండి బాబు. అది ఏంటంటే ఏదో తాడు మెడకు చుట్టుకున్నాడు చుట్టుకుంటున్నాడు అండి నిజంగా. అది నిజంగా బాగా ప్రాక్టీస్తో వస్తుందండి. ఎందుకంటే ఇండియాలో మనోళ్ళు చాలా చాలా చూశాను నేను. ఎవరైనా జాతరకు వెళ్ళినప్పుడు కొంతమంది కోడాలతో కొట్టుకోవడం, నాలుక మీద సూది దింపుకోవడం ఇలాంటివి మనకు కూడా ఉంటాయి కదా. అలాగే ఇదివరకు వీళ్ళకేమైనా ఉండేమాట ఇలాగ. సో వీళ్ళు ఏంటంటే మనం ఏం చేస్తారంటే విలేజ్ టైప్లో అని చూస్తారు. ఇదే అనుకో వాళ్ళు సిటీల్లో కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళా కల్చర్ అలా ఉండేది అది ఇది అని చెప్పేసి. మన కల్చర్స్ చాలా వరకు అంతమైపోతున్నాయండి. అది ఇదివరకు ఏదో గోమాత అని ఆ ఇంటికి రావటం అని, ఒక అతను అదే హరిదాస్ అని చాలా చోట్ల ఉండే అన్నీ మా కోడి పందాలని అవి అని ఇవని ఏయో ఒక్కొక్కటి అంతరించిపోతున్నాయి. కానీ చూసారు ఇక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నారో. ఈ విషయంలో గ్రేట్ అని చెప్పట్లేదు, మన కల్చర్ నిజంగా వీళ్ళకన్నా చాలా గ్రేట్ మన కల్చర్. కాకపోతే మనం దాన్ని గౌరవించుకోవట్లేదేమో అంతే. బాబోయ్ చూసారా చూడండి ఇది, అయ్యా బాబోయ్ అసలు మెడ కోసుకుపోవాలి అసలు. ఆడు వైర్ లాగినట్టు లాగుతున్నాడు చూడండి దాన్ని. అది మెడకి నిజంగా చిన్న వైర్ కుట్టుకుని అలా లాగితేనే దోలు తీరిపోద్ది నిజం చెప్పాలంటే. వీడికి నిజంగా వామ్మో ఆడి మెడ ఏంటి ఇదేం చేసుకున్నాడో ఏంటో అర్థమే సావట్లేదు. కానీ నిజంగా చెప్తున్నానండి, చాలా కష్టమైన స్టంట్ అండి ఇది. ఏదన్నా కొంచెం అటు ఇటు అయిందంటే ఆడి తర్వాత ఎగిరిపోద్ది అక్కడికే. బాబోయ్ భయం వేస్తుంది అసలు, చూడడానికి భయం వేస్తుంది అది. మళ్ళీ బయట ఉన్న వాళ్ళని కూడా పిలుస్తున్నారు, మీరు కావాలంటే వచ్చి టెస్ట్ చేసుకోండి అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఏంటంటే వాడికి నైఫ్ చూపిస్తున్నాడు, అది కూడా మనకి నైఫ్ చూపిస్తున్నాడు చూడండి, అది ఒరిజినల్ కాదో మనల్ని టెస్ట్ చేయమంటాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా వైర్ చూసి కొంతమంది అన్నారన్నమాట అది ఒరిజినల్ కాదా అంటే మమ్మల్ని పట్టుకోమని చూశాడు. నిజంగా చాలా చాలా హార్డ్గా ఉందండి ఇది. ఆ వైర్ వచ్చేసి నిజంగా ఆ మెడకి ఎలాగ ప్రాక్టీస్ చేశాడో కానీ తెలియదు నిజంగా. ఇప్పుడు చూసారు ఇదిగోండి నైఫ్, అది నిజంగా ఒరిజినల్ నైఫేనండి.
వాడు మా చేత అందరి చేత టెస్ట్ చేయించాడు. నిజంగా ఒరిజినల్ లైఫ్ ఏం చేస్తాడు ఇప్పుడు ఆ నైఫ్ని, అదే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఏంటంటే రాడ్లతో చేసాడు, ఇప్పుడు నైఫ్లు పెట్టుకొచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తాడు ఈడ కత్తులతోటి? ఎవరికన్నా పొడుస్తాడా ఏంటో అర్థమవుతలేదు అసలు. చూడండి దేవుడా, కర్ర ఒరిజినలే, ఆ కత్తులు ఒరిజినలే. ఏం చేస్తాడు ఆ కత్తుతోటి? ఏ పట్టుకుని పారిపోతాడు, బి ఆయన పొడిచేస్తాడు, సి ఈడికి ఈడే పొడుచుకుంటాడు, డి నాకిచ్చి తీసుకెళ్ళిపోమంటాడు. ఏంటో ఆప్షన్ మీద కింద చెప్పండి. దేవుడా ఏం చేస్తున్నాడు వీడు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు. ఓరే రే బాబోయ్, ఒకసారి మీరు చూడండి, వాడి గొంతు దగ్గర పెట్టేసుకున్నాడు డైరెక్ట్గా. ఈడు పొడుస్తాడేంటి ఇప్పుడు వీడు? ఓరి దేవుడు, బాబోయ్ దేవుడా, అది ఏ మాత్రం దిగిందా ఈడు అవుటే ఇక్కడ. ఓరి బాబోయ్, ఏంటండి బాబు అసలు నిజంగా చాలా చాలా డేంజరస్ అండి బాబు వాడు చేసిన స్టాండ్. నిజంగా ఇండియాలో కూడా చాలా ఉంటాయి కదండి, అది కూడా చెక్ చేసుకోమని కూడా చూపించాడు మాకు. ఇండియాలో కూడా చాలా ఉంటాయి కండి ఇలాంటివి, మన జాతరల్లో వాటిల్లో బోల్డ్ ఉంటాయి. ఆగ సంక్రాంతి వచ్చిందంటే ఆ గోమాత ఇంకా ఇంకా రకరకాలు మనమైతే మిస్ అవుతున్నాం. సో అదండి వీడియో. మొత్తానికైతే మార్నింగ్ లేసి ఇప్పుడు నా జర్నీ స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సూపర్ ఉంటుందండి, అస్సలు మిస్ కాకండి నెక్స్ట్ వీడియో. నెక్స్ట్ వీడియోలో నన్ను పెళ్లి కొడుకుని చేస్తారండి. అంటిల్ నెక్స్ట్ వీడియో గాయస్, మీ రాజేష్. జై హింద్.